కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే.
దయచేసి మోకరించండి.
ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయా, నీ దీవెనలతో నింపుమయా.
పరిశుద్ధుడైన తండ్రి, కృపగల దేవా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. నీ యొక్క కృపను బట్టి, నీ మహాదయను బట్టి ఈ పగటి పూట నాయనా ప్రభు కుమార్కి దివ్యను ప్రభు మీరు ప్రేమించి వారిద్దరు భార్య భర్తలుగా నీ పరిశుద్ధ ఆలయంలో నీ దైవజనుల ద్వారా వివాహం జరగడానికి మీరు ఇచ్చిన కృపకై వందనాలు, స్తోత్రాలు. నవ దంపతులుగా ప్రభు చేయబడిన ఈ బిడ్డలు తమ జీవితకాలం ఎల్లా నాయనా నీ సన్నిధి, నీ తోడు, నీ ఆశీర్వాదం ఈ బిడ్డలతో ఉంచండి. నీ రెక్కల నీడ భద్రపరచండి. క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, భద్రతను దయచేయండి. మంచి ఆరోగ్యం దయచేయండి. నీ కృపగల హస్తాల్లో బిడ్డలను భద్రపరచండి. వారి దాంపత్యాన్ని దీవించి ఆశీర్వదించి నాయన అబ్రహాముని, ఇస్సాకుని, యాకోబుని ఏ విధంగా ప్రభా దీవించారో అదే విధంగా ప్రభా ఈ బిడ్డలిద్దరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించే కృప చూపండి.
నీ చేతులకు అప్పగించుకుంటూ స్తుతి మహిమ ఘనత ప్రభావములు నీకే చెల్లిస్తూ యేసు దివ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయయు, ఆయన కుమారుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము ఈ నవదంపతులకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నూతనంగా జతపరచబడినటువంటి ఇద్దరు బిడ్డలను దేవుడు నిండారులుగా దీవించునుగాక. ఆమేన్. వీరి దాంపత్య జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగా.